అందరికీ వందనాలండి. ఈరోజు ఈ వీడియోలో మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని నేను ఆశపడుతున్నానండి. దేవుని కృపను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తి వరకు చూడాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నామండి. ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ప్రేమ దేవుని వారలారా, ఒక మిషనరీ లైఫ్ అంటే మిషనరీ జీవితంలో కొంతమంది ఎదుర్కొన్న అనుభవాలను, వాళ్ళు జీవించిన జీవన శైలిని గురించి ఈరోజు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నానండి. అయితే ఈరోజు నేను చెప్పాలనుకున్న వ్యక్తి పేరు డేవిడ్ లివింగ్స్టన్. ఇతని పేరు మీరు చాలామంది వినే ఉంటారు. ఇతని గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అది 1813 మార్చ్ 19వ తేదీన స్కాట్లాండ్ బాలంత్రి అనే గ్రామంలో డేవిడ్ లివింగ్స్టన్ గారు జన్మించారండి. ఆయన తండ్రి పేరు నీల్ లివింగ్స్టన్. ఇంట్లో పెద్దవాడిగా డేవిడ్ లివింగ్స్టన్ గారు జన్మించారు. అయితే వీరింట్లో పరిస్థితులు ఏ విధంగా ఉండేవి అని మనం ఆలోచించగలిగితే చాలా దారుణంగా ఉండేవారండి. వీళ్ళ ఫ్యామిలీ చాలా పూర్ ఫ్యామిలీ. ఎంతటి పూర్ ఫ్యామిలీ అని అంటే, ఇప్పుడు ఈరోజు మనం భోజనం చేయడానికి 3 పూట్ల భోజనం చేస్తున్నాం. కానీ ఆనాటి పరిస్థితులను బట్టి, అక్కడ వాతావరణాన్ని బట్టి 3 పూట్ల భోజనం చేసేవారు కాదండి. అక్కడ పరిస్థితులు తినడానికి సరిగ్గా ఆహారం కూడా, భోజనం అనేది కూడా ఉండేది కాదండి వాళ్ళకి. ఏమంటే ఇంకా కట్టుకోవడానికి సరైన బట్టలు, ఉండడానికి ఒక మంచి ఇల్లు అంటూ వాళ్ళకి లేదండి. ఇలాంటి పేద కుటుంబంలో డేవిడ్ లివింగ్స్టన్ జన్మించారు ప్రేమ దేవుని వారలారా. ఇంకా ఆలోచించగలిగితే డేవిడ్ లివింగ్స్టన్ ఏదైనా చెయ్యాలి అని తలపెట్టినప్పుడు దాన్ని చేసే వరకు విడిచిపెట్టని ఒక మొండు పట్టుదల గలవాడండి. మొండు పట్టుదల గలవాడు. అలాంటి వ్యక్తి ఇలాంటి పేద కుటుంబంలో జన్మించాడు. అయితే రోజు అనుకునేవాడు ఇలా, ఏమనంటే తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని చూసి, తల్లిదండ్రులు పడుతున్న బాధను చూసి అనుకునేవాడు ఎలా, నా తల్లిదండ్రులకు నేను కూడా ఏదో విధంగా సాయం చేయాలి, ఏదో విధంగా నా వంతుగా వాళ్ళకి చేయూతనివ్వాలని చిన్నప్పటి నుంచి కూడా ఆలోచించేవాడండి. ఇలా ఆలోచించే ఆయన ఆలోచిస్తున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత వాళ్ళ డాడీ దూరంగా ఉన్న పత్తి మిల్లులో ఒక పనివాడిగా, ఒక కూలీగా ఇతన్ని జాయిన్ చేయడం జరిగిందండి. పనివాడిగా ఇతన్ని జాయిన్ చేయడం జరిగింది. రోజుకి 14 గంటలు పని చేయవలసిన పరిస్థితి ఆ ప్రత్తి మిల్లులో ఉంది ప్రేమ దేవుని వారలారా. చూడడానికి 10 ఏళ్ల వయసు, 14 గంటలు తన వయసు కంటే ఇంకో 4 గంటలు ఎక్స్ట్రా పని చేయవలసిన పరిస్థితి అక్కడ. ఉదయం 5 గంటలకు లేచి త్వర త్వరగా పనులు చేసుకుంటూ పరుగు పరుగున ఏమండి పరిగెట్టుకుంటూ ఆ ప్రతి మిల్లుకి 6 గంటలకి హాజరయ్యేవాడు. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి 8 అయిపోయేదండి.
ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ప్రియమైన దేవుని వారలారా. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. 10 ఏళ్ల వయసు అనంటే ఆడుకునే వయస్సు, ఏమీ తెలియని వయస్సు. ఏమండి, ఏదైనా చెబితే చేస్తారు తప్ప వాళ్ళకంటే ఏది చెయ్యలేని వయస్సు. అలాంటి వయసులో 14 గంటలు పనిచేసే పరిస్థితికి వెళ్ళారంటే అతని బాల్యంలో ఏ విధంగా కష్టాలు ఎదుర్కొన్నారో మనకు అర్థమవుతుంది. ఏమండి, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకోవాలని ఆరాటపడుతుండేవాడండి ఆయన. ఇలాంటి బాల్యంలో ఇతని కష్టాల మధ్యన సాగిపోతున్నప్పుడు ప్రియమైన దేవుని వారలారా, ఇతనికి ఒక గుడ్ హ్యాబిట్ ఉండేదండి, ఒక మంచి అలవాటు ఉండేది. అదేంటనంటే పుస్తకాలు చదవడం, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే బాగా ఇష్టమండి, చాలా బాగా ఇష్టం. ఒకరోజు పుస్తకాలు చదువుతూ రాత్రి ఎంతసేపు అయినా పడుకునేవాడు కాదు. ఆ పుస్తకం చదువుతూ ఆ పుస్తకంలోనే ఆనందాన్ని వెతుక్కుంటూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ నిద్ర పట్టేది కాదు ప్రియమైన దేవుని వారలారా. వాళ్ళమ్మ ఇంట్లోంచి అరుపులు, అరే పడుకోరా నాన్న అని వాళ్ళమ్మ అరుపులు. వాళ్ళ డాడీ కూడా చెప్పేవారు, పడుకోరు అంతసేపు ఎందుకు బుక్ చదవడం అని చెప్పేవారు. అయినా సరే వినకుండా బుక్ చదువుతూనే ఉండేవాడండి. అలా బుక్స్ చదువుతున్నప్పుడు ఇంక చేసేదేం లేక వాళ్ళమ్మ వచ్చి దీపం ఆర్పేసేది. ఇంటికి ఒక దీపం ఉండేది కదండి, ఆ దీపం ఆర్పేసేది. ఇంకా చేసేదేం లేక ఇతను పడుకునేవాడు. అంటే ఇతనికి బాగా ఇష్టం ఏంటంటే పుస్తకాలు బాగా చదవడం అంటే. బడికెళ్ళి చదువుకుందామన్న ఆలోచన ఉన్నా తినడానికి భోజనమే లేదు, అలాంటిది బడికెళ్ళి ఏం చదువుకుంటాం అని ప్రియమైన దేవుని వారలారా చదివించే స్తోమత కూడా లేని కుటుంబం అది. కానీ వాళ్ళ డాడీ చాలా ఆనందపడేవారండి, చాలా సంతోషపడేవారు. ఎందుకనంటే తన కొడుకు పుస్తకాల పట్ల, చదవడం పట్ల చూపిస్తున్న మక్కువని చూసి చాలా ఆనందపడేవారండి ఆయన. చాలా ఆనందపడేవారు. తాను చదువుకోకపోయినా తన కుమారుడు చదువుకుంటున్నాడు అని చాలా ఆనందభరితుడైపోయేవాడు. అంతేకాదు ఏమండి, తన సంతోషం ఇంకా ఎక్కువయ్యేలాగన ఏమండి చరిత్ర, భూగోళము, ఇంకా సాహసయాత్రలు ఇలాంటి కథలన్నీ కూడా ఏమండి సేకరించి కొనో లేకపోతే ఏదైనా చేసి వాటన్నింటినీ తెచ్చి ప్రియమైన దేవుని వారలారా డేవిడ్ లివింగ్స్టన్ గారికి ఇచ్చేవారండి. ఈయనకి పుస్తకాలు చదవడం అంటేనే ఇష్టం, అలాంటిది పుస్తకాలు తెచ్చిస్తున్నారు, ఇప్పుడు ఇంకెంత ఇష్టం ఏమండి, చాలా ఇష్టం ప్రియమైన దేవుని వారలారా పుస్తకాలు చదవడం అంటే మహా ఇష్టం ఈయనకి. అయితే ఒకరోజు వీళ్ళ డాడీ ఇతను ఒక పుస్తకం చదువుతున్నాడు, ఒక కూర్చుని, ఎక్కడో కూర్చుని ఒక ప్రదేశంలో కూర్చుని పుస్తకం చదువుతున్నాడు. ఈ లోపల వాళ్ళ డాడీ ఇతని దగ్గరకు వచ్చారు, డేవిడ్ లివింగ్స్టన్ దగ్గరికి వచ్చారు. వచ్చి నిలబడ్డారు. అప్పుడు డేవిడ్ లివింగ్స్టన్ గారు అడుగుతున్నారు, ఏంటి డాడీ ఏంటి ఎలా వచ్చారు అని అడుగుతున్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, అరే నీ కోసం ఒకటి తెచ్చాను రా అన్నాడు. అప్పుడు కొడుకు ఆశ్చర్యంగా, ఏంటి డాడీ చూపించండి, ఏంటది అని అడిగారు. అప్పుడు తండ్రి తాను తెచ్చినది చేతికిచ్చి చదవమన్నాడు. దాని మీద ఈ పేరు ఉందండి, the Holy Bible. చిన్నప్పటి నుంచే పుస్తకాలు చదవడం అంటే ఇష్టమైన ఆయనకి తన తండ్రి ఇస్తున్న గిఫ్ట్ ఏంటో తెలుసా? బైబుల్. ఏమండి, ఎంత గొప్ప తండ్రో కదా. తల్లిదండ్రులు పిల్లలకి ఆస్తులు ఇవ్వాలనుకుంటారు, అంతస్తులు ఇవ్వాలనుకుంటారు, ఇంకేమేమి ఇవ్వాలనుకుంటారు? డబ్బులు. ఏమండి, అనేక విధాలుగా వారికి సహాయం చెయ్యాలనుకుంటారు. కానీ దేవుణ్ణి పరిచయం చేసే తండ్రులు ఎంతమంది ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఈయనే నీ ఫాదర్ అని ఒక బైబిల్ చూపించి నీ బ్రతుకుకు అర్థం తెలిపేది ఇదే అని పరిచయం చేసే తండ్రులు ఎంతమంది ఉంటారు? అలాంటి గొప్ప తండ్రులలో ఒక తండ్రిగా డేవిడ్ లివింగ్స్టన్ వాళ్ళ డాడీ కనబడుతున్నారు చూడండి, నీల్ లివింగ్స్టన్ గారు కనబడుతున్నారు. ఈయన జీవితం బాల్యంలో చిన్నప్పటి నుంచే దేవుని తెలుసుకున్నాడండి. అయితే వాళ్ళ తండ్రి అంటుండేవాడు, అరే నువ్వు చదువుతున్న పుస్తకాలలాగా మాత్రం దీన్ని చదవకు, దీన్ని సెపరేట్గా చదువు. ఇది ఎలా ఉండాలంటే నీకు ఒక గొప్ప పుస్తకంలాగా ఉండాలి. రోజు చదువుతున్నాడో కూడా అబ్జర్వ్ చేసేవారండి, పరిశీలనలో చూసేవారు. అతను అసలు చదువుతున్నాడా లేదా, వీడు ఏం చదువుతున్నాడు, అవన్నీ కూడా అబ్జర్వ్ చేసేవాడు ప్రేమ దేవుని వారలారా వాళ్ళ డాడీ. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఒక సేవా విధానంలోనికి ఎలా వచ్చాడు ఈయన? ఏమండి, సేవా దృక్పథంలోనికి ఏ విధంగా అడుగు పెట్టగలిగాడు, ఏ విధంగా దేవునిలోనికి రాగలిగాడు? ఏమండి, సేవలో ఎన్నో కష్టాలు ఉంటాయని తెలుసు, ఎన్నో బాధలు ఉంటాయని కూడా తెలుసు. కానీ ఆ బాధలన్నీ భరించాడు అని అంటే, ఆ బాధలన్నీ ఎదుర్కోగలిగాడు అని అంటే, తన బాల్యం ఏ విధంగా గడిచిందని అంటే ఇలాంటి కష్టాల మధ్యనే గడిచిందండి. బ్రతుకంతా కష్టాలమయంతో జీవించిన అతని జీవితం ఏమంటే దేవుని కోసం ఎంతో గొప్పగా వాడబడింది ప్రేమ దేవుని వారలారా. ఇలాంటి గొప్ప గొప్ప వారి జీవితాలు మనకు చాలా అవసరం. అంతేకాదండి, ఇతని బాల్యం ఈ విధంగా గడిచింది. మరొక వీడియోలో ఇతని జీవితంలో ఎదుర్కొన్న మలుపులేంటి, ఇతను ఎదుర్కొన్న శోధనలేంటి అనే విషయాలపై మరొక వీడియోలో మనం తెలుసు. ఇప్పటి వరకు thanks for watching this video. అంతేకాదండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, స్నేహితులకి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. దాని ద్వారా ఒక కొత్త విషయాన్ని తెలిపిన వారం అవుతాం. మనం ఎన్నో షేర్ చేస్తూ ఉంటాం. ఈ విషయాన్ని కూడా షేర్ చేయగలిగితే దేవుని కృపను బట్టి ఇతని జీవితంలో ఇతని బాల్యం తెలుసుకున్న వాళ్ళందరూ కూడా, తెలుసుకున్న వారిలో ఒకరైనా సరే ఇతనిలాగా బ్రతికే అవకాశం ఉంటుంది. కనుక ఈ విధంగా షేర్ చేయాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నామండి. అందరికీ నమస్కారం.